మొంథా తుఫాన్ ప్రభావంతో జిల్లాలో రానున్న ఐదు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ప్రజలు అత్యంత జాగ్రత్త వహించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. శనివారం సాయంత్రం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా అధికారులతో తుఫాన్ సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలపై సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మొంథా తుఫాన్ను తేలికగా తీసుకోరాదని, ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఇది మరింత తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ప్రత్యేకించి మండలం, నియోజకవర్గ ప్రత్యేక అధికారులు వారికి కేటాయించిన కేంద్రాలలో తప్పనిసరిగా ఉంటూ తుఫాన్ సందర్భంగా ఎప్పటికప్పుడు తలెత్తే పరిస్థితులపై ముందస్తు చర్యలు తీసుకోవాలని తెలిపారు. పోలీసు, రెవెన్యూ, అగ్నిమాపక శాఖ, ఇరిగేషన్, పంచాయతీరాజ్, ఆర్అండ్బి తదితర అనుబంధ శాఖల సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని తెలిపారు. ఆ శాఖలకు సంబంధించిన సిబ్బంది అందరూ వారి వారి ప్రాంతాలలో ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని తెలిపారు. క్షేత్రస్థాయిలో సిబ్బందిని నియమించుకొని ఎప్పటికప్పుడు major project, minor project canals ను తరచుగా నీటి మట్టాలను పరిశీలిస్తూ అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ ఎస్ఈకి సూచించారు. మత్స్యశాఖ అధికారులు తీర ప్రాంతాలలో మత్స్యకారులు తుఫాను సమయంలో వేటకు వెళ్లకుండా, ప్రమాదాలకు గురి అవ్వకుండా మత్స్యకారులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేయాలని తెలిపారు. ప్రమాద ఘటనలు సకాలంలో తెలియజేసేందుకు సిగ్నల్ అంతరాయం కలగకుండా సెల్ టవర్ల వద్ద జనరేటర్లను ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. సచివాలయ సిబ్బంది ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేలా డిపిఓ, డిఎల్ఓలను ఆదేశించారు. వర్షాల కారణంగా వైద్య అధికారులు వారు వారు పనిచేస్తున్న కేంద్రాలలో తప్పనిసరిగా ఉండాలని, కేంద్రాలలో సరిపడా మందులను ముందుగా సిద్ధం చేసుకోవాలని జిల్లా వైద్య అధికారిని ఆదేశించారు. పోలీస్, రెవెన్యూ సిబ్బంది సమన్వయం చేసుకుని నదీ ప్రవాహక ప్రాంతాల వద్ద ప్రజలు, యువకులు, పిల్లలు వెళ్లకుండా అప్రమత్తం చేస్తూ గ్రామంలో టామ్ టామ్ వేయించాలని తెలిపారు. ప్రజలకు అవసరమయ్యే నిత్యావసర సరుకులను కూడా ముందస్తుగానే సమకూర్చుకొని ఉంచుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు మాట్లాడుతూ మొంథా తుఫాన్ను ఎదుర్కొనేందుకు అన్ని సహాయక చర్యలు తీసుకోవడంలో భాగంగా జిల్లాలోని ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఇతర లైన్ డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకోవాలని తెలిపారు. అలాగే ముందస్తుగా జేసీబీలు, క్రేన్లు, రేడియం స్టిక్కర్ల జాకెట్లు, రెయిన్ కోట్లను అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. ఈ జూమ్ కాన్ఫరెన్స్ లో డీఆర్ఓ నరసింహులు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.